హాయ్ అండి, నేను భాగ్యరాజు. ఇప్పుడు మనకి వచ్చేసరికి త్రిప్స్ గురించి వీడియోలో మాట్లాడుకుందాం. త్రిప్స్ అసలు ఎక్కువగా ఉంటే ఏం కొట్టాలి, తక్కువ ఉంటే ఏం కొట్టాలి, తర్వాత బ్లాక్ త్రిప్స్ గురించి బ్లాక్ త్రిప్స్ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాంలే. ఆ త్రిప్స్ గురించి వాటి గుడ్లు, గుడ్డు, లార్వాలు, ప్యూపాలు, అడల్ట్స్ వీటి గురించి మాట్లాడుకుందాం. అంతకు ముందుగా ఫస్ట్ వచ్చి మనోళ్ళు ఎక్కువ పొలంలోకి వచ్చి సెల్లు మీద కొట్టంగానే నల్లి ఉంది, సెల్లు మీద కొట్టంగానే నాలుగైదు పారాడతాయి. నల్లి ఉంది నల్లి ఉందని పోయి డీలర్ల కాడకు పోయి నల్లి మందు తెచ్చుకుంటూ ఉంటారు. నా నా చేలో నల్లి ఉంది, నల్లి నల్లికి మందులు ఏముండే వాళ్ళే ఎండూరో లేదంటే అబాషినో బాబాషినో ఇట్లా నల్లి మందులు ఇస్తారు. ఇక్కడ రియాలిటీలోకి వచ్చి చూస్తే సెల్లు మీద కొట్టి పడితే అవి త్రిప్స్, ఎల్లో త్రిప్స్ కానీ బ్లాక్ త్రిప్స్ కానీ అవి పారాడుతూ ఉంటాయి. సెల్లు మీద కానీ వైట్ పేపర్ మీద కానీ కొట్టి చూడండి, ఓకేనా? కొట్టి చూసినప్పుడు పడతాయి. ఆల్మోస్ట్ మనకి దోమ పైన తిరుగుతా కనపడిద్ది, నల్లి పెద్దగా కనపడదు. ఎర్ర నల్లి కానీ ఎల్లో ఎల్లో నల్లి కానీ కనపడదు మనకు, అంత తొందరగా కనపడదు. సెల్లు మీద కూడా పెద్దగా పడదు. సెల్లు మీద పడేదల్లా మనకి నల్ల తామర పురుగు కానీ ఎల్లో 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 త్రిప్స్ కానీ ఈ రెండే పడతాయి, ఓకేనా? మీరు సెల్లు మీద కొట్టంగానే పడంగానే నల్లి ఉంది నల్లి ఉంది అని పోయి నల్లి మందులు తెచ్చుకోబాకండి, ఓకేనా? అది తామర పురుగు, తామర పురుగు మందు తెచ్చుకోండి ఎప్పుడైనా. అప్పుడు ఉధృతి ఎంతగా ఉందో అది కూడా చూసుకొని, ఉధృతి ఎక్కువగా ఉంటే పెద్ద మందులు, లేదంటే తక్కువగా ఉంటే చిన్న మందులు, అవి కూడా చెప్తాను, ఓకేనా? మీరు నల్లి ఉందని చెప్పి నల్లి మందులు తెచ్చి తామర పురుగు కొట్టకాకండి, మీకు డబ్బులు వేస్ట్ అవుతాయి, టైం వేస్ట్ అవుద్ది, పంట నష్టం జరిగిద్ది, ఓకేనా? ఇప్పుడు తామర పురుగు పై తామర పురుగు వల్ల పై ముడత వస్తుంది మనకి. పై ముడత రెండింటి వల్ల వచ్చింది, దోమ వల్ల వస్తుంది, తామర పురుగు వల్ల వస్తుంది. దోమ వల్ల వచ్చేది మీకు చెప్పాను, ఇట్లా గుబ్బాలు వచ్చింది, వైరస్ వచ్చింది, అది. ఆ త్రిప్స్ వల్ల వచ్చేది పై ముడత. రెండింటికి తేడా ఎలా గమనించాలంటే చెప్తాను. ఇప్పుడు తామర పురుగు వల్ల వచ్చిన ముడత పైకి ముడుచుకుంటుంది, మన మడతేసిన చొక్కాలాగా ముడతలు బొబ్బలు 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 బొబ్బలుగా వస్తుంది ఆకు మీద, ఓకేనా? నీకు స్క్రీన్ మీద కూడా వేసి చూపిస్తాను, బొబ్బలు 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 బొబ్బలుగా వస్తుంది అది. ప్లస్ అదొక గుర్తు పై పై ముడత. తామర పురుగు తామర పురుగే అని ఎలా కనుక్కోవాలంటే ఆకు వెనక తిప్పండి. ఆకు వెనక తిప్పితే దానికి ఆ గోకి తినే స్వభావం ఉంటుంది. దోమ రసం పీలుస్తుంది, జయ ఫ్లోయంలో నుంచి రసం పీలుస్తుంది. కానీ ఇది అట్ట కాదు, ఆకు కణజాలంలోంచి గోకి తినటం వల్ల కాపర్ కాపర్ కలరు కా వెనక ఆకు వెనక కాపర్ కలర్ మచ్చలు కానీ సిల్వర్ కలర్ మచ్చలు కానీ, అంటే వెండి కానీ కాపర్ కానీ మచ్చలు మచ్చలు మచ్చలుగా చారలు చారలుగా ఏర్పడతాయి. అది గమనించండి. కరెక్ట్గా వెనక తిప్పంగానే ఆ చారలు కనపడతాయి తామర పురుగు రసం అదే గోకి తినటం వల్ల, అదొక గుర్తు. మళ్ళీ ఆకు మడతలు మడతలుగా వస్తుంది, అదొక గుర్తు తామర పురుగే ఉందనుకోవటానికి. లేదు సెల్లు మీద ఇటు కొట్టంగానే, సెల్లు మీద కానీ వైట్ పేపర్ మీద కానీ ఇటు కొట్టంగానే మీకు అన్ని త్రిప్స్ పడతా ఉంటాయి, అదొక గుర్తు. సో మన చేలో దోమ ఉందా, తామర పురుగు ఉందా, పై ముడత ఉంది. ఆ పై ముడత దోమ వల్ల కానీ తామర పురుగు వల్ల వస్తుంది కదా. తామర పురుగులు ఇవి సింటమ్స్. కాపర్ కలర్ రావటం, బ్యా ఆకు బ్యాక్ సైడ్ కాపర్ కలర్ రావటం, తర్వాత బొబ్బలు బొబ్బలుగా రావటం ఆకు, తర్వాత సెల్ మీద కొడితే మనం క్లారిటీగా పడతాం. ఇవి అనమాట తామర పురుగు. ఇవే చారలు కాయ మీద కూడా వస్తాయండి. కాయ ఇప్పుడు ఆకు రసం పీల్చడం పీల్చేసి బాగా హెవీగా ఉంటే ఎర్ర ఎర్ర కావురేస్తుంది పొలం అంతా. రసం అది త్రిప్స్ అనేది హెవీగా సకింగ్ చేసినప్పుడు ఎర్ర కావురేస్తుంది. ఎర్ర కావురేసేసినప్పుడు ఆకుల మీద అయిపోయి కాయల మీద కూడా పోయి కాయల రసం పీల్చు కాయల మీద కూడా రసం పీలుస్తాయి. అప్పుడు కాయ మీద ఇవి ఎండి చారలు, కాపర్ చారలు కాయ మీద కూడా కనపడతాయి అన్నమాట. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా పొదగబడతాయండి. తొందరగా పొదుగుతాయి, తొందరగా రిపీట్ అవుతూ ఉంటుంది, దాని లైఫ్ సైకిల్ రిపీట్ అవుతూ ఉండిద్ది. తొందరగా పొదుగుతాయి, తొందరగా వస్తాయి. వల్ల ఎక్కువగా అలా డ్రాస్టిక్గా మనకి దిగుబడి తగ్గిపోతుంది. అందుకే రసం పీల్చడం వల్ల దానికి కాపు రాదు, ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, కా ఆకు కూడా ముడుచుకుపోతుంది, కిరణజన్య సమయక్రియ జరగదు, ఆహారం తయారు చేసుకోలేదు, ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. సో మనకి దిగుబడి డ్రాస్టిక్గా తగ్గిపోతుంది. ఈ త్రిప్స్ అనేది మనకి ఎంత కొడుతున్నా పోవట్లేదు పోవట్లేదు దీనికి వేరే మందు అనుకుంటారు కొంతమంది. అది ఎందుకు బాగు అంటే దాని ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు లైఫ్ సైకిల్ తొందరగా గుడ్డు అనేది నాలుగు రోజుల్లో ఐదు రోజుల్లో పొదిగే గుడ్డు రెండు రోజుల్లోనే పొదిగేసి వెంటనే గుడ్డు పగిలిపోయి ఆ నాలుగైదు రోజుల్లో లార్వా స్టేజ్ కూడా కంప్లీట్ చేసుకొని అడల్ట్ స్టేజ్కి వచ్చేస్తుంది. సో అందువల్ల మనకి ఇది తొందరగా రిపీట్ అవటం వల్ల పోవట్లేదు పోవట్లేదు అనుకుంటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే పక్క చేలో కూడా త్రిప్స్ కంట్రోల్ చేయాలి. ఈ పక్క చేలో త్రిప్స్ కంట్రోల్ చేయకపోవటం వల్ల మనం ఎంత కొడుతున్నా కానీ మనం కొట్టిన రెండు రోజులు ఆగుతుంది, తర్వాత మూడో రోజు పక్క చేల నుంచి మనకి రిపీట్ అయ్యి వస్తూ ఉండిద్ది. సో మనం ఒక ఒక ఏరియాలో మిర్చి వేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ అందరు కంట్రోల్ చేసుకుంటేనే మన దాంట్లో డ్రాస్టిక్గా కంట్రోల్ అవుతుంది. లేదు మనం కొడుతూ ఉంటే రెండు రోజులు ఆగుతుంది, మళ్ళీ ఆ పక్క పొలం నుంచి వస్తూనే ఉంటుంది. ఇది దీని లైఫ్ సైకిల్ ఒకసారి చూసుకుంటే ఎగ్గు రెండు నుంచి నాలుగు రోజులు ఉంటుంది, తర్వాత లార్వా వచ్చి రెండు నుంచి నాలుగు రోజులు ఉంటుంది, తర్వాత ప్యూపా వచ్చేసి రెండు నుంచి నాలుగు రోజులు ఉంటుంది, తర్వాత అడల్ట్కి వచ్చేస్తుంది. అడల్ట్ ముప్పై రోజుల దాకా ఉంటుంది దీని లైఫ్ సైకిల్. అడల్ట్లోనే మనకి ఎక్కువ సకింగ్ జరుగుతూ ఉంటుంది. అడల్ట్సే ఎక్కువ రసం పీల్చింది. ముప్పై రోజులు బతుకుతాయి అంటే చూడండి దాని లైఫ్ సైకిల్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో. దోమ లార్వా స్టేజ్లో ఎక్కువగా బతుకుతుంది ఇరవై రోజుల దాకా. ఇది ముప్పై నుంచి నలభై రోజులు అడల్ట్ స్టేజ్లోనే ఉంటుంది, తర్వాత చనిపోతుంది. ఆ ముప్పై రోజులు సకింగ్ చేస్తూనే ఉంటుంది, పీలుస్తూనే ఉంటుంది. మనం చంపుతూ ఉంటాం కొందరిని. మళ్ళీ అది ఒక్క ఒక్క ఆడ త్రిప్స్ ఉంటే ఎనిమిది వందల గుడ్లు దాకా పెడుతుంది ఒకసారికి. మరి ఒక్క ఆడదోమ ఎనిమిది వందల గుడ్లు పెడుతుందంటే దాని సంతతి ఎంత తొందరగా ఉధృతి అవుతుందో చూడండి. ఓకేనా? మనం కొడతా ఉంటాం, అవి రిపీట్ అవుతూ ఉంటాయి, కొడతా ఉంటాం, రిపీట్ అవుతూ ఉంటాయి. తప్పదు, మనం కొట్టాలి. త్రిప్స్ని కంట్రోల్ చేయడమే మన పెద్ద యుద్ధం. దోమ ఉంది ఒక్కొక్క టైంలో ఉధృతిగా ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది. పూత ఖాతా మీదకి వచ్చినప్పుడు దోమ ఉధృతి అంత ఉండదు. ఈ తామర పురుగు అనేది స్టార్టింగ్ ముప్పై రోజుల నుంచి తగులుకుంటుంది, మనం కాయ కోసిన దాకా వస్తానే ఉంటుంది, రిపీట్ అవుతానే ఉంటుంది, రిపీట్ అవుతా ఉంటుంది. ఒక్క పురుగుండా ఎనిమిది వందల గుడ్లు పెట్టిద్ది, ఎనిమిది వందల పిల్లలు తయారవుతాయి, వాటి గుడ్లు ఎన్ని ఎన్ని తయారవుతాయి. సో దీని లైఫ్ సైకిల్ ముప్పై రోజుల నుంచి లాస్ట్ ఎండింగ్ దాకా వస్తానే ఉండిద్ది అనమాట. ఇప్పుడు దీన్ని <clears throat> life stages తెలుసుకున్నాం కదా, కంట్రోలింగ్ ఎలా చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మన చేలో గడ్డి ఉండకూడదండి. గడ్డి మీదే మీకు దోమైనా ఇదైనా గుడ్లు పెట్టి పొదుగుతుంది. మన గడ్డిని తీసేసి క్లియర్గా గట్లన్నీ క్లియర్ చేసుకోవాలి గట్లు. తర్వాత లోపల పంట చేలో కూడా ఇది కలుపు అనేది ఉంచుకోకూడదు. తర్వాత వచ్చేసి సెకండ్ స్టెప్ వచ్చేసి blue sticky straps పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ తామర పురుగు ఎక్కువ బ్లూ కలర్ని ఆకర్షిస్తూ ఉంటుంది. సో blue sticky straps పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి మన ఫిప్రోనిల్ Regent గుళికలు ఉంటాయి.
Regent అల్ట్రా అంటారు బయర్ కంపెనీలో. Regent అల్ట్రా ఎకరాకి నాలుగు కేజీల దాకా బలంలో కలిపి ఎదబెట్టుకోవటం కానీ లేదంటే చల్లుకోవడం కానీ ఒక ఎకరాకి నాలుగు కేజీల దాకా చల్లుకోవాలి. చల్లుకుంటే ఏం జరిగిందంటే భూమిలో ఉన్న వీటి లార్వాలు కానీ గుడ్లు కానీ అవి కూడా చచ్చిపోతాయి, వేరు పురుగులు చస్తాయి, మంచి మీకు చాలా మేలు జరుగుతుంది, మొక్క కూడా బాగా ఎదుగుదల బాగా వస్తుంది. Regent అల్ట్రా ఫోర్ కేజీ ఎకరా డోసు. ఓకేనా. దీని తర్వాత వచ్చేసరికి మీకు కెమికల్స్లోకి వచ్చేద్దాం. కెమి లేదంటే ఏదైనా ఆర్గానిక్గా ఎవరైనా కొడతారంటే బవేరియా బసియానా అని ఉండిద్ది, తర్వాత లెకాని సీలియం లెకానే అని ఉండిద్ది, అవి ఆర్గానిక్గా కొట్టుకోవచ్చు. ఆ కంట్రోల్ అయితే అయిద్ది, లేదంటే కెమికల్స్లో వచ్చేసేయాలి. కెమికల్సే పెద్ద కంట్రోల్ కావట్లేదు, వాటికంటే కంట్రోల్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఓకేనా. తర్వాత వచ్చేసరికి కెమికల్స్ కెమికల్స్ వచ్చేసరికి దీనికి నాలుగైదు టెక్నికల్ చెప్తానండి. తక్కువగా ఉన్నప్పుడు ఏమేమి కొట్టుకోవాలి, ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఏమేమి కొట్టుకోవాలి చెప్తాను. బ్లాక్ త్రిప్స్ గురించి తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఓన్లీ ఎల్లో త్రిప్స్ గురించి వీడియోలు చెప్తా ఉన్నాను. ఒకటి వచ్చేసరికి ఫస్ట్ది Regent. Regent ఫిప్రోనిల్ ఫైవ్ అంటే ఫిప్రోనిల్ స్టేజ్లు స్టేజ్లుగా వచ్చింది. దీని ఫైవ్ ఐదు పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ దాకా ఉంది. ఉధృతిని బట్టి మీరు పెంచుకుంటూ వెళ్ళండి. ఓకేనా. ఫస్ట్ ఫైవ్ పర్సెంట్ Regent తక్కువగా అక్కడక్కడ అక్కడక్కడ కొద్దిగా ముడత కనపడినప్పుడు. తర్వాత Regent సెవెన్ పర్సెంట్ ఉంటుంది, మైత్రి కోరమండలంలో మైత్రి ఉండిద్ది, అంటే ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉండిద్ది. ఓకేనా. హెగ్జిథైజోక్స్ కలిసి ఉండిద్దిలేండి. ఫిప్రోనిల్ గురించి మాట్లాడుకుందాం. ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ మైత్రి ఉండిద్ది. తర్వాత టెన్ పర్సెంట్ వచ్చేసి గరుడ వాళ్ళది గురువులో ఉంటుంది, ఫిప్రోనిల్ టెన్ పర్సెంట్ ఉంటుంది, డయాఫెన్థ్రాన్ ముప్పై పర్సెంట్ ఉంటుంది. అది టెన్ పర్సెంట్ పెంచుకుంటా వెళ్ళండి, ఇట్లాగా కొద్దిగా పెరిగే కొంది మొక్క పెరిగే కొంది పెంచుకుంటా వెళ్ళండి. తర్వాత వచ్చేసరికి fifty percent fifteen percent Apache, U P L వాళ్ళది అపాచీ ఉండిద్ది ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిప్రోనిల్. ఓకేనా. దాని తర్వాత వచ్చేసరికి johnny, గరుడ వాళ్ళది Johnny eighteen point eighteen percent Johnny johnnyలో ఉంటుంది. దాని తర్వాత వచ్చేసరికి ఇమ్డాక్లోప్రిడ్, చిచి ఇది police, ఇమ్డా నలభై పర్సెంట్, ఫిప్రోనిల్ నలభై పర్సెంట్ police police ఉంటుంది. తర్వాత తర్వాత jump ఎయిటీ పర్సెంట్. ఇట్లా ఫిప్రోనిల్ కింద నుంచి పైకి పెంచుకుంటా పోనండి. బాగా పనిచేసేది ఫిప్రోనిల్ టెక్నికల్ బాగా పనిచేస్తుంది త్రిప్స్ మీద. ఓకేనా. ఇట్లా ఇట్లా స్టేజెస్ స్టేజెస్గా పెంచుకుంటా వెళ్ళండి. దాని తర్వాత వచ్చేసరికి ఇది సాయంత్రం నిలుపురం ten point twenty six percent అంటే ఇది benivia, benivia కూడా బాగా పనిచేస్తుంది త్రిప్స్ మీద. తర్వాత spinetoram eleven point seven percent, delegate delegate కూడా బాగా పనిచేస్తుంది త్రిప్స్ మీద. తర్వాత వచ్చేసరికి spinosad forty five percent, tracer కానీ బయర్ కంపెనీలో స్పెంటర్ కానీ ఇలా ఉంటాయి, ఇది కూడా బాగా పనిచేస్తుంది. దాని తర్వాత వచ్చి టోలీఫెన్ పైరాయిడ్ అంటే keefun టెక్నికల్, keefun టెక్నికల్ కూడా నెంబర్ వన్ పనిచేస్తుంది. ఇది మార్చి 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 కొట్టుకోండి. హెవీగా ఉన్నప్పుడు jump eighty eighty percent, benivia, Delegate, స్పై స్పెంటర్ అంటే స్పైనోసాడ్, తర్వాత keefun. హెవీగా ఉన్నప్పుడు ఇవి jump ఎయిటీ పర్సెంట్ కాంచి ఈ నాలుగు కొట్టుకోండి. తక్కువగా ఉన్నప్పుడు అది police, johnny, దాని తర్వాత గురు కానీ అపాచీ కానీ, దాని తర్వాత మైత్రి కానీ, Regent ఫైవ్ పర్సెంట్ కానీ, ఇవి కొద్దిగా తక్కువగా ఉన్నప్పుడు ఇవి కొట్టుకోండి. హెవీగా ఉన్నప్పుడు ఈ టెక్నికల్స్ కొట్టుకోండి. ఓకేనా. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ఇంతవరకు చాలండి. తర్వాత ఈలో మళ్ళీ మాట్లాడుకుందాం.
సేఫ్టీ అంటే మనకి పెస్టిసైడ్ స్ప్రే చేసేటప్పుడు కాళ్ళకి షూ ఉండాలి, తర్వాత చేతులకి గ్లౌజులు ఉండాలి, మొహానికి అయితే మాస్కులు ఉండాలి. లేదు మాస్క్ లేదంటే మొత్తం హెల్మెట్తో కవర్ చేసుకోవాలండి. ఎందుకంటే పెస్టిసైడ్ మన మీద పడ్డప్పుడు ఇప్పుడు ఎఫెక్ట్ చూపించదండి, నాలుగైదేళ్ల తర్వాత మన నరాల నర్వస్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుంది, నరాలు సరిగ్గా పనిచేయవు, మనకి ఏది బాడీలో అనేది ఐదారు ఐదారు సంవత్సరాల తర్వాత మనకి అది ఎఫెక్ట్ చూపిస్తుంది. సో కంపల్సరీ సేఫ్టీ వాడండి, సాయంత్రం పూట కొట్టుకోండి.